పవన్ కల్యాణ్ పోటీ విషయంలో కథ మళ్లీ మొదటికొచ్చిందా? భీమవరం విషయంలో జనసేన అధినేత వెనకడుగు దేనికి? అసలు భీమవరంలో ఈక్వేషన్స్ ఎలా ఉన్నాయి? ఒకవేళ భీమవరం కాకపోతే పవన్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారు? కొత్తగా పవన్ చూపు ఏ నియోజకవర్గం వైపు?
జనసేన అధినేత పవన్ కల్యాణ్ పోటీ చేసే స్థానంపై ఉత్కంఠ కొనసాగుతోంది. పొత్తులో భాగంగా జనసేన కేటాయించిన ఇరవై నాలుగు సీట్లలో పవన్ కల్యాణ్ పోటీ చేస్తున్న స్థానాన్ని ప్రకటించకపోవడంపై హాట్ టాపిక్గా మారింది. రెండు రోజుల క్రితం భీమవరంలో పర్యటించిన పవన్ కళ్యాణ్ అక్కడి తెలుగుదేశం, బీజేపీ నేతలతో సమావేశమయ్యారు. తాను భీమవరం నుంచి పోటీ చేస్తున్నాననే సంకేతాలు క్యాడర్లోకి పంపారు. పవన్ కళ్యాణ్ భీమవరం నుంచి పోటీ చేస్తే అంతా సహకరిస్తామని అటు టీడీపీ నేతలు సైతం చెప్పుకొచ్చారు. ఇటు జనసేన నేతలు సైతం తమ నాయకుడు భీమవరం నుంచి పోటీ చేస్తున్నారంటూ క్లారిటీ ఇచ్చారు. ఇకేముంది, పవన్ కళ్యాణ్ ప్రకటించడమే తరువాయి అనుకున్నారంతా. కానీ నిన్న జనసేన సీట్ల ప్రకటనలో పవన్ తాను పోటీ చేసేది ఎక్కడి నుంచో చెప్పకపోవడంతో కథ మళ్లీ మొదటికొచ్చింది.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
పవన్ ఎక్కడి నుంచి పోటీ చేస్తారో తెలియక క్యాడర్ అయోమయంలో పడింది. టీడీపీ అధినేత చంద్రబాబు కుప్పం నుంచి, నారా లోకేష్ మంగళగిరి నుంచి పోటీ చేస్తానని ప్రకటించినా పవన్ పోటీ చేస్తున్న స్థానాన్ని ప్రకటించకపోవడంతో అంతా ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనయ్యారు. భీమవరం ప్రకటన విషయంలో మాత్రం పవన్ ఎందుకు మౌనంగా ఉన్నారనే దానిపై ఏపీ రాజకీయాల్లో తీవ్ర చర్చ జరుగుతోంది. గతంలో పవన్ కళ్యాణ్ భీమవరం, గాజువాకలో పోటీ చేశారు. ఓటమి తర్వాత అటువైపు చూడలేదు. పవన్ ప్రస్తుతానికి భీమవరం నుంచే పోటీ చేస్తారని మొదట్నుంచి చెప్తున్నప్పటికీ కూడా ఆయన మరో స్థానం నుంచి బరిలో దిగే ఆలోచన చేస్తున్నారని తెలుస్తోంది. అందులో భాగంగానే పిఠాపురం, కాకినాడ పేర్లు పరిశీలిస్తున్నారనే టాక్ వినిపిస్తోంది. ఈ రెండు నియోజకవర్గాల్లో బలమైన కాపు సామాజిక వర్గంతో పాటు జనసేన పార్టీకి క్షేత్రస్థాయిలో క్యాడర్ ఉందనే లెక్కలతో అటువైపు మొగ్గు చూపుతున్నట్లు తెలుస్తోంది. టోటల్గా భీమవరం లేదా కాకినాడ, పిఠాపురంలో ఏదో ఒక స్థానం నుంచి పవన్ పోటీ చేసే అవకాశమైతే లేకపోలేదు. ఇక ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ జిల్లాలపై ప్రధానంగా స్పెషల్ ఫోకస్ చేశారు పవన్ కళ్యాణ్. ముఖ్యంగా రాయలసీమలో అనంతపురం, చిత్తూరు, కడప జిల్లాలపై పవన్ గురిపెట్టారు. బలిజ సామాజిక వర్గం అధికంగా ఉండే కడప, అనంతపురం జిల్లాల పరిధిలో రాజంపేటతో పాటు మిగతా నియోజకవర్గాల్లో తమ పార్టీ అభ్యర్థులను బరిలో నిలపాలని పవన్ భావిస్తున్నారు. అందుకే ప్రెజెంట్ జనసేనకు కేటాయించిన ఇరవై నాలుగు సీట్లలో ఇప్పటికే ఐదుగురిని ప్రకటించిన పవన్ అభ్యర్థుల ఎంపికలో ఆచితూచి అడుగులు వేసి టోటల్గా రెండు మూడు రోజుల్లో ఫైనల్ లిస్ట్ అనౌన్స్ చేస్తారనే టాక్ వినిపిస్తోంది.